Hi guys, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఎంతో రుచికరమైన దద్దోజనం తయారీ విధానం చూద్దాం. కడుపులో చల్లగా ఉండిద్దండి. పిల్లలు కొంతమంది పెరుగు అంటే దూరంగా ఉంటారు, కానీ కంపల్సరీగా వాళ్ళ హెల్త్ కోసం మనం ఈ సమ్మర్లో పెరుగు అనేది తినిపించాలి. మజ్జిగ రూపంలో కానీ లేదా రైస్ రూపంలో కానీ. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. రైస్లో పెరుగు వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్, క్యారెట్ తురుము వేసి స్పూన్తో కానీ చేత్తో కానీ చక్కగా కలిసేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూను వేరుశెనగ గుండ్లు, 1 టేబుల్ స్పూను పోపు దినుసులు, 4-5 ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగిన పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్లో పసుపు వేసుకొని రైస్లో ఈ పోపు అంతా వేసుకొని కలిపితే ఎంతో టేస్టీ టేస్టీ దద్దోజనం రెడీ అయినట్టే. నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.